భువనేశ్వరమ్మ, ఈనాడు మైనారిటీలు అని కేవలం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మాట్లాడుతున్నారు. మన దేశం ఎంతో గొప్ప దేశం. మైనారిటీలకు సమాన హక్కులు, చట్టాలు, అట్లాగే స్వేచ్ఛనిచ్చిన దేశం మనది. మన దేశం మైనారిటీ మహిళలకు అత్యున్నత గౌరవాన్ని ఇచ్చిన దేశం, అది మర్చిపోవద్దండి. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ ఎక్కడా తీయని దగ్గర మన దేశం తీసేశారంటే అది కేవలం మైనారిటీ మహిళల కోసం, వారి గౌరవం కోసమే. ఇలాంటి దేశంలో 5 సంవత్సరాలుగా మరి మైనారిటీలకు మొండి చేయి చూపిస్తూ, అట్లాగే ఎటువంటి న్యాయం చెయ్యకుండా వైసీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఓట్లు కోసమో లేకపోతే ఎన్నికలు వస్తే మా మైనారిటీలు, మా మైనారిటీలు, మా ఆత్మ బంధువులు అని మాట్లాడతారు. ఈరోజు మైనారిటీల గురించి వారి న్యాయం కోసం, వారి సంక్షేమం కోసం పోరాడిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను తెలియజేసుకుంటున్నాను. ఎన్నో హామీలు కురిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మన నంద్యాలకు వచ్చి ఎన్నో హామీలు కురిపించారు. మరి మైనారిటీలకు సబ్ ప్లాన్లు అమలు చేశారా అంటే చేయలేదు. రిజర్వేషన్లు, నామినేటెడ్ పోస్టులు, పనుల్లో రిజర్వేషన్లు కల్పిస్తానని చెప్పి ఒక్క రిజర్వేషన్ కూడా కల్పించలేదు. ఉన్న 5% రిజర్వేషన్ ఏదైతే ఉందో మైనారిటీలకు అది 4% చేసి ఈరోజు ఒక రాజ్యసభ సభ్యుల్ని పంపించి ఆ 4% రిజర్వేషన్ ని కూడా తీసేయమని చెప్తారు వైసీపీ ప్రభుత్వం. ఈనాడు ఉర్దూ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అవి తెచ్చింది కూడా chandrababu naidu గారు తప్ప ఇంకెవ్వరు లేరు. ఉన్న ఉర్దూ యూనివర్సిటీలు, శంకుస్థాపనలు చేసిన ఉర్దూ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పక్కన పెట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అట్లాగే ఉర్దూని రెండవ లాంగ్వేజ్గా, భాషగా మార్చిన ఏకైక వ్యక్తి chandrababu naidu గారు. ఈరోజు మన విద్య, విదేశీ విద్యను అందించారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంత మందికి విదేశీ విద్యను అందించారో చెప్పమని చెప్పండి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మసీదులను కాపాడుకున్నారు, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లను కాపాడుకున్నారు, ఇంచు భూమి కూడా కబ్జాకి గురి కాలేదు. కానీ ఇక్కడ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అన్ని కబ్జా పాలైనాయి, దర్గాకు సంబంధించిన ల్యాండ్లు అన్ని కబ్జా పాలయ్యాయి. ఏమన్నారు అన్నాడు? మైనారిటీకి సంబంధించిన భూములను రీసర్వే చేపించి డిజిటలైజ్ చేస్తానని చెప్పి ఈరోజు ఒక్కటి కూడా డిజిటలైజ్ చేయలేదు. అలాగే మనకు భూములు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పారు. ఒక్క ఇల్లు కూడా కట్టించలేదు. ఈరోజు మాట్లాడతారు సిఏఏ గురించి మాట్లాడతారు. అసలు సంబంధమే లేదు, ముస్లింలకు సంబంధమే లేని సిఏఏని, సిఏఏ అంటే కూడా ఏందో తెలియని వ్యక్తులు మాట్లాడతారు. కేవలం సిఏఏ అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. ఈ రోజు మీరు ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హిందువులు, బుద్ధులు, లేదంటే జైన్స్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ 14, డిసెంబర్ 30, 2014 లోపల ఉన్న వాళ్లకు ఇక్కడ సిటిజన్షిప్ ఇస్తానని చెప్పారు తప్ప ముస్లింలను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయలేదు, వాళ్ళను పంపిస్తామని చెప్పలేదు. కాబట్టి అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మైనారిటీల సంక్షేమం, మైనారిటీల హక్కుల కోసం పోరాడే ఏకైక వ్యక్తి chandrababu naidu గారు, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో వాళ్లకు చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి, ఓటు వేపించి సైకిల్ గుర్తుకి మన ఫారూక్ గారు ఈరోజు మైనారిటీల పైన ప్రేమ ప్రేమ అని అంటున్నారు. మరి ఎందుకు నంద్యాల జిల్లాలో, నంద్యాల అసెంబ్లీలో మరి ఒక ముస్లిం వ్యక్తిని ఈరోజు ఎందుకు ఎమ్మెల్యేగా ప్రకటించలేదు? అదే గుర్తించి మన తెలుగుదేశం పార్టీ అధినేత ఫారూక్ గారిని ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టారు. ఒక చిన్న సమస్య వస్తే వేలాది మంది ముస్లింలు వస్తారు. మరి ఫారూక్ గారు మీలో ఒక మనిషి, మీ కుటుంబంలో ఒక మనిషి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫారూక్ గారికి మద్దతు పలికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా నాకు మద్దతు పలకవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
chandrababu naidu గారు బైరెడ్డి శబరి గారిని ఇక్కడి నుంచి పార్లమెంటుకు అభ్యర్థిగా పంపించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మీ అందరి మద్దతుతో పార్లమెంటుకు పంపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తుంది ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. పార్లమెంట్ అధ్యక్షులు రాజశేఖర్ గౌడ్ గారిని వేదిక మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదిక మీదున్న మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారి సగప్రాణమైన నారా భువనేశ్వరమ్మ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన ముస్లిం అక్క చెల్లెమ్మలకు, అలాగే మన నంద్యాల పార్లమెంటు అధ్యక్షురాలు, పార్లమెంటు పోటీ చేసే వ్యక్తి శబరమ్మ గారికి, అలాగే ఎన్ఎండి ఫరూక్ మన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి గారికి, మాజీ మంత్రివర్యులు అఖిలప్రియ గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేసుకునేది ఒకటే, ఇక్కడ నంద్యాల జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ముస్లిం మైనార్టీలకు ఏదన్నా మంచి జరిగిందంటే అది కేవలం chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు మాత్రమే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ దుర్మార్గుడు సీఎం అయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ముస్లిం మైనార్టీస్ మీద ఎన్నో దాడులు జరగడము మీ కళ్ళెదురుగా చూస్తున్నారు. నంద్యాలనే ఒక కుటుంబము సూసైడ్ చేసుకుని చనిపోతే కనీసం ఈ రోజుకి కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఎవరు ఎందుకు చనిపోయినారని ఎంక్వైరీ కూడా జరగలేని దుస్థితిలో ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా మీరందరూ ఇక్కడ ఉన్న ముస్లింస్ గమనించాలి. నిన్ననే ఒక నందికొట్కూరులో ఒక మహిళ నమాజ్ చేసుకుని ఇంటికి వస్తుంటే దుర్మార్గులు వైసీపీకి సంబంధించిన నాయకులు ఆమె మీద దాడి చేసి ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఇవన్నీ గమనించాలి. మొన్ననే కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఎమ్మిగనూరులో ఒక అమ్మాయి పనికి పోయేస్తుంటే దారుణంగా మానభంగం చేసి దాదాపు చంపేస్తే ఇప్పటికి దాదాపు 3 సంవత్సరాలైతే నిందితులను అరెస్ట్ చేయకుండా ఇంతవరకు కూడా కేసు ఏమైన విషయాలు కూడా ఇంతవరకు తెలియదు. మీ అందరికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ ఆలోచించాలి, ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దు. ఒకటి గమనించండి, ఆ రోజు పేద మహిళ, పేద ధనిక కుటుంబాలు తేడా లేకుండా పండగ బాగా చేసుకోవాలని రంజాన్ తోఫా ఇచ్చిన మన chandrababu naidu ఎక్కడ నిర్దాక్షిణ్యంగా ఈ దుర్మార్గుడు సీఎం అయిన తర్వాత రంజాన్ తోఫా తీసివేసిన దుర్మార్గుడు. అదే పేద ముస్లిం మహిళలకు పెళ్లి చేసుకోవడానికి 50,000 రూపాయలు సారిస్తుంటే పాదయాత్రలో ఈ దుర్మార్గుడు నేను లక్షిస్తా అని చెప్పి 4 సంవత్సరాలు పూర్తయిన తర్వాత దాన్ని అమల్లోకి తీసుకొచ్చి కండిషన్లు పెట్టినారు. ముస్లిం అమ్మాయిలు ఎక్కువ మంది ఉర్దూ చదువుకుంటారు, ఇంట్లో ఉర్దూ చదువుకొని ఉర్దూ పాఠశాల చదువుతారు. 10th class ఎవరన్నా చదువుతారా అంటే ఇచ్చే ఉద్దేశం లేక 10th class చదివిన అమ్మాయిలకే ఈ దుల్హన్ పథకం వర్తిస్తుందని చెప్పి తిక్క తిక్క కండిషన్లు పెట్టిన ఈ తిక్క సీఎంను ఖచ్చితంగా మనం రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది మనకు చాలా అవమానం. ఏ తప్పు చేయని మన chandrababu naidu గారిని మన నంద్యాలలోనే అరెస్ట్ చేయడం ఎంత దుర్మార్గమో మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. మహిళలు ఎక్కువ శాతం మహిళలే, ఎందుకంటే ఫస్ట్ నుంచి chandrababu naidu గారు మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి. మీకు ఎన్ని అసలు గ్యాస్ దీపం పథకం తెచ్చినది chandrababu naidu గారు. ఎందుకు ఆ రోజు కట్టెల పొయ్యిలో మీరు వంటలు చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ రోజు దీపం పథకం తెచ్చి సిలిండర్లు ధర పెరిగినాయి కొనలేరు అని చెప్పి ఈ రోజు 3 సిలిండర్లు మీకు ఇస్తున్నారు. ఇవన్నీ మేడం గారు చెప్తారు. సూపర్ 6 లో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు సారు తేవడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసే ముందు, సారు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు నంద్యాల పట్టణంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్న ముస్లిం సోదరులు నమాజ్లో మసీదులకు వెళ్లి నమాజ్ చేసి సారు క్షేమంగా తిరిగి రావాలని వాళ్ళు, తర్వాత ముస్లిం మహిళలు ఇంట్లో అల్లాకు దువా చేసి సారు ఆరోగ్యంగా బయటికి క్షేమంగా తిరిగి రావాలని మీ అందరూ చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటే కోరుకునేది, కర్నూలు ఉమ్మడి జిల్లాలో 14 ఎమ్మెల్యే అభ్యర్థులను తెలుగుదేశం జెండా ఎగరేయాలి, 2 ఎంపీ అభ్యర్థులను తెలుగుదేశం జెండా ఎగరేయాలి. మీ బంధువులు ఎక్కడ ఉన్నా, ఉమ్మడి జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా మీకు జరుగుతున్న అన్యాయం గురించి తెలియపరిచి ఖచ్చితంగా అంతటా తెలుగుదేశం అభ్యర్థులకు ఓట్లేసి గెలిపియాలని చెప్పి మీ అందరూ అందరికీ చెప్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ శాసనసభ్యులు బుర్మా బ్రహ్మానందరెడ్డి గారు కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, శాసన మండలిలో ఒక బీసీ మహిళగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాలను ఎక్కడికక్కడ ఎండగడుతూ జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తున్న పంచమతి అనురాధ.